శ్రీ ఆహుతిప్రసాద్ గారి జయంతి సందర్భంగా ఘన నివాళి. తెలుగు సినీ పరిశ్రమకు ఎంతో కాలం పాటు నవ్వులు పంచిన మహనీయుడు శ్రీ ఆహుతిప్రసాద్ గారి జయంతి సందర్భంగా మనందరం హృదయపూర్వకంగా నివాళులు అర్పిద్దాం. తెలుగు చలనచిత్ర రంగంలో హాస్యనటుడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో అద్భుతమైన సినిమాలను అందించిన ఆహుతిప్రసాద్ గారు తన ప్రతిభతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఆయన రచించిన హాస్య పాత్రలు, వ్యంగ్యాలు ఇప్పటికీ ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నాయి. ఆహుతిప్రసాద్ గారి కొన్ని ప్రత్యేకతలు: అద్భుతమైన హాస్య ప్రతిభ. ఆయన హాస్య ప్రతిభకు తోడుగా ఉన్న తెలివితేటలు, పరిశీలనా శక్తి ఆయన సినిమాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వైవిధ్యమైన పాత్రలు. ఆయన ఒకే రకమైన పాత్రలకు పరిమితం కాకుండా వైవిధ్యమైన పాత్రలను పోషించి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. సమాజ పరిస్థితులపై వ్యాఖ్య. ఆయన సినిమాల ద్వారా సమాజంలోని వివిధ అంశాలపై హాస్యంగా వ్యాఖ్యానించారు. ఆహుతిప్రసాద్ గారి సినిమాల ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు: జీవితంపై సానుకూల దృక్పథం. ఆయన సినిమాలు జీవితంపై సానుకూల దృక్పథాన్ని నేర్పుతాయి. హాస్యం ద్వారా సందేశాలను అందించడం. ఆయన సినిమాలు హాస్యం ద్వారా సమాజానికి అనేక ముఖ్యమైన సందేశాలను అందిస్తాయి. కష్టాలను ఎదుర్కొనే శక్తి. ఆయన జీవితం కష్టాలతో నిండి ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడూ ఆశను వదలలేదు. ఆహుతిప్రసాద్ గారి జయంతి సందర్భంగా మనం ఆయనను స్మరించుకుంటూ ఆయన సినిమాలను మరోసారి ఆస్వాదించడం మంచిది. ఆయన నటన మన మనసుల్లో ఇంకా పదిలంగానే ఉంటాయి.